హలో హాయ్ అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే సోమవారం రోజు అండి. ఇంకా ఇక్కడ మా అమ్మాయికి అయితే బాక్సులోకి కలిపి పెడతానికి కలిపి పెడుతున్నాను బాక్సు కొంచెం తినడానికి కూడా ఇప్పుడు టిఫిన్ కిందకి. ఇంకా కొంచెం అయితే బాక్స్లో పెట్టేశాను. కోడిగుడ్డు అయితే ఉడకబెట్టింది పెట్టాను. స్నాక్స్ కోసం అయితే క్యారెట్ బీట్రూట్ పెట్టమంది. ఇంకా చెక్కు తీసి ఇంకా బీట్రూట్ సగం ముక్క పెట్టి క్యారెట్ ఒకటైతే పెట్టేశాను, చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి. ఇంకా తన బ్యాగ్ అయితే సర్దేస్తున్నాను. ఇక్కడ మా అమ్మాయి అయితే తింటుందండి. ఇంకా తనకైతే అన్నమే తినేది కదా, ఇంకా టిఫిన్ కూడా ఏమి వేయలేదు నేను ఇవాళ. టైం వచ్చేసి 7:25 అవుతుంది. ఇంకా తనైతే వెళ్ళిపోయిందండి. ఇంకా ఇక్కడైతే ఇంకా వంటగదిలో పనులు ఉంది, అంట్లన్నీ బయటేసుకోవాలి. ములక్కాయ టమాటా అయితే చేశాను, మధ్యాహ్నానికి సరిపోద్ది. ఇంకా అందరికైతే తలా ఒక గుడ్డ అయితే ఉడకబెట్టానండి. ఇక్కడ మా అబ్బాయి కూడా టిఫిన్ చేయడంటే వల్ల ఆకలి లేదన్నాడు. సరే పాలు కలిపిచ్చేసి ఒక యాపిల్ కట్ చేసిస్తే ఇంకా తిని అదైతే మిగిల్చాడు, వద్దన్నాడు. అది కూడా వద్దంటే ఇంకా అలసి పెడితే ఒక 4 ముక్కలు తిన్నాడు. ఇంకా తనకైతే పాలు కలిపిస్తున్నాను బూస్ట్ వేసి. నేను 5 రూపాయల ప్యాకెట్లే వాడుతూ ఉంటానండి, ఇలా బూస్ట్కి కానీ కాఫీ పొడి ఏదైనా కూడా. ఇంకా కూరలు అయితే గిన్నెలో తీసేసుకుని అంట్లన్నీ తోమటానికి బయట వేసుకుంటున్నాను. పొయ్యి కాడైతే ఇంకా ఒకసారి అయితే క్లీన్ చేసేస్తున్నానండి. ఇంకా ఒక తడిగుడ్డతో పొయ్యి కాడైతే క్లీన్ చేసేస్తున్నాను. పెద్దగా ఇవాళ వీడియో అయితే ఏం తీయలేదండి. మధ్యాహ్నం అయితే హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకా మా అత్తయ్యకి 20 రోజుల తర్వాత రమ్మన్నారు కదా హాస్పిటల్కి, వాళ్ళైతే వెళ్ళాలి వాళ్ళకి 20 రోజులు. ఇంకా టైం వచ్చేసి 9 అలా అవుతుందండి. ఈ బల్ల మీద కూడా సర్దేసుకొని కాలింగ్ కొట్టేసుకొని ఇంకా తుడుచుకొని వచ్చేసాను. ఇంకా అత్తయ్య కూడా టిఫిన్ చానా అంటే వద్దు అన్నమే తింటానన్నారు. ఇంకా అత్తయ్య కూడా అన్నమే తినేసారండి. ఇంకా నేను ఇల్లు అది ఊడ్చుకొస్తున్నాను. ఒక పక్కేమో అత్తయ్య ఖాళీగా ఉంటారు కదా, ఏదో పని చేస్తూనే ఉంటారు. ఇంకా బట్టలు అవి మడతేస్తూ ఉంటారు, అటు ఇటు తీస్తా ఆరేయటం ఇంకా అలా చేస్తూ ఉంటారు. ఇంకా బయట కూడా వరండా అయితే కడిగేసుకొని వచ్చానండి. ఇంకా ఇల్లు అది ఊడ్చేసుకుని ఇల్లు అయితే తుడిచేసుకున్నాను. 2 అయింది టైం అయితే. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా మా వదిన కూడా వచ్చారు. ఇంకా నేను వదిన మా ఆడబిడ్డ, ఇంకా అంటే వదిన అంటే ఆడబిడ్డ, ఇంకా మా ముగ్గురం అయితే బయలుదేరుతున్నాం. చినుకులు అయితే పడతా ఉన్నాయి. బట్టలు తీసి మళ్ళీ లోపలికి వేసి ఆటోకి అయితే వెళ్తున్నామండి. జల్లులా పడుతుంది, చల్లగా ఉంది బయట అయితే. ఇంకా వచ్చేటప్పుడే అత్తయ్యకి కూడా కొంచెం అన్నం తినేయమని చెప్పాను. నేనైతే 10ంటికే తిన్నాను, ఆకలి లేదని తినలేదు. ఇంకా ఎంతమంది ఉన్నారో జనాలు అయితే గంటన్నర కూర్చోమని చెప్పారు. ఇక్కడ బీపీ అది చెక్ చేస్తున్నారు అత్తయ్యకి, వెయిట్ కూడా ఇంకా బీపీ అది చెక్ చేస్తున్నారు. ఇంకా ఒకసారి ఏం లేవు సీట్లు, అక్కడొకటి అక్కడొకటి ఉంటే మేము ఇక్కడ కూర్చున్నాం, అత్తయ్య అయితే ఆడ కూర్చున్నారు. ఇంకా మనం డబ్బులు ఇచ్చి కూర్చోవాల్సిందే. ఇంకా మేము ఎప్పుడో 2ంటికి వెళ్తే ఇంకా అలాగా ఉంటారు కదా, ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు అన్నట్టుగా. వాళ్ళు ఎప్పుడో 10ంటికి ఇచ్చారంట ఇంకా కార్డులు. ఇంకా నేను వదినేమో ఇటు కూర్చొని ఉన్నాము. మేమైతే ఇంకా 4ంటికి 4:30కో 5ంటికో పిలిచారు మాకైతే. ఇంకా నేను ఎప్పుడో 10ంటికి తిన్నాను కదా, బాగా ఆకలేస్తుంది. ఇంకా అత్తయ్యకి ఇండిషన్ ఒకటి ఇచ్చారు. ఆ ఇండిషను ఇండిషన్ అంటే నేను మామూలుగా చేతికి చేస్తారేమో, మామూలుగా చేస్తారేమో అనుకున్నాను. అది అలా కాదు, నరం నుంచి పెట్టాలంట. స్లోన్ లాగా పెట్టారు. అది ఒక పావు గంట ఎక్కింది. ఇంకా నాకేమో ఆకలిస్తుందని నేను బయటికి వెళ్ళి పునుగులు అయితే తిని ఇంకా మా అత్తయ్య వాళ్ళకి కూడా తీసుకొచ్చాను. అత్తయ్య అయితే తినలేదు కానీ మా వదిన తిన్నారు. ఇంకా ఒక సిలోన్ బాటిల్ ఇచ్చారు చిన్నది, ఒకరేమో ఇండిషన్ లాగా ఒక బాటిల్ ఇచ్చారు, అంతే బాటిల్ అది కూడా. ఇంకా నేను వెళ్ళి తిని వచ్చేదాకా అది అయిపోయింది. రెండోది అయితే ఎక్కిచ్చారండి. ఇదిగోండి, హాస్పిటల్లోంచి చూస్తే మా ఎదురుగానే కనబడతా ఉండిద్ది నేను టిఫిన్ చేసి వచ్చింది. ఇంకా అయితే సాయంత్రం 6 అవుతుంది, ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఒక్క ఇండిషనే 4000 చిల్లర ఎంతో తీసుకున్నారు. ఆ ఇండిషన్ ఎందుకు అంటే ఇంకా ఎముకలకి కాల్షియం తక్కువ ఉందంట, దానివల్ల ఇచ్చారంట అదైతే. ఇంకా ఇండిషన్ చేయించుకొని ఆ బాటిల్ ఎక్కించుకొని వచ్చేసాము ఇంటికి. ఇంటికి వచ్చేసరికి మా అబ్బాయి వచ్చున్నాడు. ఇంకా తనైతే పునుగులు అయితే తిన్నాడు. ఇంకా మేమైతే కాఫీ తాగుతున్నాం. హాస్పిటల్లో కూర్చొని కూర్చొని ఒకటి తలకాయ నొప్పి వచ్చేసింది. ఇంకా వాళ్ళైతే టాబ్లెట్లు ఇచ్చారు జ్వరం వచ్చిద్ది అనేసి. ఇంకా ఇండిషన్ ఇచ్చారండి. ఇండిషన్ దేనికి అంటే అప్పుడు మేము వెళ్ళినప్పుడు 3000 అని చెప్పారు. 20 రోజుల తర్వాత రండమ్మా ఇండిషన్ చేయాలి అన్నారు. ఇప్పుడేమో 4000 చిల్లర 400 ఎంతో చెప్పారు. ఇంకా అదైతే మార్చి ఇచ్చారంట. ఇంకా అది ఎముకల్లో కాల్షియం తక్కువ ఉందనేసి చెప్పారండి. అంటే ఇంకా వీక్గా ఉన్నాయి ఎముకలు అన్నట్టుగా అనుకుంటున్నాను నేనైతే, బలానికి అన్నట్టుగా ఇచ్చారంట. అయితే నేను ఇంకా ఎప్పుడు చెప్తూనే ఉంటాను, కొంచెం గుడ్డు పాలు తాగాలి అనేసి. ఎవరైనా కూడా తాగాల్సిందేనండి. అదే గుడ్డు పాలు ఎముకలకి మంచిది కదా, బలము. ఇంకా అది చెప్తా ఉన్నాను అత్తయ్యకైతే, నేను తాగుతూనే ఉంటామని అంటున్నారు అత్తయ్య అయితే. ఇలా పడినప్పుడు ఏదైనా అయినప్పుడు మన బాడీ తట్టుకోవాలంటే ఇలాంటివన్నీ కొంచెం తింటూ ఉండాలండి. ఎక్కువ కాకపోయినా కాయలు తినలేకపోయినా కూడా గుడ్డు పాలైనా కూడా తాగాలి. ఎంత వయసు అయినా కూడా తాగాల్సిందే. రోజుకు ఒకసారి కొంచెం గిద్ద పాలు ఒక గుడ్డు ఉడకబెట్టింది తినాల్సిందే. ఇంకా నేనైతే ఇది ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే కోడిగుడ్డు ఉడకబెట్టి ఇలా వేపుతున్నానండి. ఎందుకు అంటే ఇంకా పొద్దున్న కూరలే ఉన్నాయి, కొంచెం ములక్కాయ టమాటా కూడా రాత్రి గోంగూర ఉంది, అదే సరిపెట్టుకోవచ్చులే అనేసి ఇంకా 4 కోడిగుడ్డు ఉడకబెట్టి ఇలా ఫ్రై చేశాను. అత్త ఏమో ఇడ్లీ తిన్నానండి. వాళ్ళ ఈ వీడియో అయితే తినండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో కొంతమందికి తెలియదండి. మళ్ళీ రేపటి టీవీ అయితే రిపేర్ వచ్చిందండి. దాంట్లో ఏదో బల్బులు పోయినాయి అన్నారు. ఇంకా అదైతే రిపేర్కి అయితే పంపించాము. ఇంకా రిపేర్కి అయితే తీసుకెళ్లారండి వాళ్ళ. మేమైతే లేము కదా, మధ్యాహ్నం తీసుకెళ్లారంట. ఒక 2 రోజుల్లో తీసుకొని వస్తారంట.